We are privileged to welcome our esteemed guest of honor, Sri Sriram Bharatji, Dakshin Madhya Kshetra Pracharak, Rashtriya Swayamsevak Sangh. Sir, your life of service and commitment to cultural values continues to inspire institutions across the nation. We are honored to have your presence amidst us. We welcome you, sir. Sir, kindly accept the sapling on behalf of our school.
Good evening, one and all. It gives me great and immense pleasure to be here along with you. The whole atmosphere is filled with energy and enthusiasm, which is true inspiration for all. ఒక క్లాసులో ఒక టీచర్ పిల్లల్ని అడుగుతుంది, కాంపిటీషన్ ఉంది, ఎవరెవరు పాల్గొంటారు అని చెప్పేసి. ముప్పై ఐదు మంది పిల్లల్లో ఏడుగురు చెయ్యెత్తారు. వెంటనే టీచర్ చెప్పింది, మీరందరూ ఛాంపియన్స్ అంది. మీలో నాకు ఆశ్చర్యం వేసింది, అవ్వలేదు కాంపిటీషన్, అప్పుడే ఛాంపియన్ ఏంటంటే టీచర్ చెప్పారు, the moment you decide to participate you you become a champion అని చెప్పేసి. ఈ స్కూల్లో చూసినట్టయితే ప్రతి ఒక్క పిల్లవాడు ఛాంపియన్ అయిపోయాడు. ఏదో ఒక యాక్టివిటీలో అందరూ ఉన్నారు. ఆ పిల్లల యొక్క ఉత్సాహము, the energy, ఇది గెలవాలనేటువంటి పట్టుదల, కోరిక, ఇది చాలా గొప్పగా ఉంది. రేస్ చూసాము, చిన్నపిల్లలు హర్డిల్స్ పరిగెత్తున్నారు. స్టార్ట్ అయింది, అక్కడ వరకు పరిగెత్తారు. విచిత్రం ఏంటంటే మనం అందరం కూడా ఈ రేస్ చూస్తాం ఇక్కడ పరిగెత్తింది, కానీ అక్కడ అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళేటువంటి సమయంలో ఆ పిల్లల యొక్క మొహంలో నవ్వు, గెంతుతూ ఎగురుతూ డాన్స్ చేస్తూ వెళ్ళారు. ఇది నిజమైనటువంటి ఆనందం అనిపిస్తుంది. ఏజ్ లో ఉండేటువంటి చైల్డ్ లైక్ ఆ మైండ్ సెట్ ఏదైతుందో, if you are able to preserve it for the life, it will be the happiest thing. కానీ దురదృష్టం ఏంటంటే ఆ వయసులో ఉండేటువంటి ఆ చైల్డ్ లైక్ మానసికత ఏదైతుందో మెల్లిమెల్లిగా పెద్దరికం వచ్చేస్తుంటది, కొన్ని సందర్భాల్లో చైల్డిష్ అయిపోతుంది. ఇప్పుడు ఆ చైల్డ్ లైక్ అనేటువంటిది ఆ పిల్లల్లో ఉండేటువంటిది జీవితాంతం కాపాడుకోగలగాలి, అది అదృష్టం అవుతుంది. పిల్లల్ని ఇప్పుడు అడిగారు, ఇట్లా ఈ ఆటలాడుతున్నారు, మీరు గొడవ పడుతుంటారా అన్నారు. ఆ మేము గొడవ పడుతుంటాం అన్నారు. మరి గొడవ పడిన తర్వాత కోపం వస్తుంది, కాసేపు మాట్లాడరు, అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఫ్రెండ్స్ అవుతారని చెప్పేసి అడిగారు. మళ్ళీ అరగంటకు పావు గంటకు గంటకు మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోతాం. కానీ ఏదైతే గొడవ పడ్డారో అది పావు గంట అరగంట మర్చిపోతారు. కాబట్టి స్నేహం చేసేటువంటి సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి ఆ హృదయం ఏదైతుందో అది జీవితాంతం ఉంచుకోవడము, ఇది మనం పిల్లలు ఆటల్లో చూసాము. గేమ్స్ లో, sports లో చూసినప్పుడు గెలవాలనేటువంటి పట్టుదల ఎంత ముఖ్యమో, ఆ గెలవడంతో పాటుగా నియమాల్ని పాటిస్తూ గెలవాలి. Abiding the rules, it is more important than winning game. దాంతో డిసిప్లిన్ వస్తుంది. మన ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ గెలిచాం మనం. ఒక్కొక్క ప్లేయర్ యొక్క బ్యాక్గ్రౌండ్ చూస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుంటుంది, ఎటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళు ముందుకు వచ్చారు.
ఎలా ఆడారు, ఆ రీల్స్ రూపంలో వచ్చినటువంటి కొన్ని ఆ చిన్న ప్లేయర్స్ క్యాచ్ పట్టుకోవడం కోసము, పరిగెత్తడం కోసము, బాల్ని ఆపడం కోసం వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం చూస్తే ఆశ్చర్యం వేస్తుంటది, మనకు స్ఫురిస్తుంటది. When we are in effort comfort zone, మనం సక్సెస్ ఎప్పుడు టేస్ట్ చేయలేము. సక్సెస్ అనేటువంటిది టేస్ట్ చేయాలంటే ఆ కంఫర్ట్ జోన్ దాటి ఎఫర్ట్ జోన్ లోకి రావాలి. కొన్ని సందర్భాల్లో ఎఫర్ట్ జోన్ దాటి రిస్క్ జోన్ లోకి రావాలి. అప్పుడే సక్సెస్ జోన్ లోకి మనం ఎంటర్ కాగలుగుతాం. అటువంటి ఎఫర్ట్ జోన్, కంఫర్ట్ జోన్ లోకి రావడం కోసము గత అనేక రోజుల నుంచి ఇక్కడ పిల్లలు ప్రయత్నం చేశారు. ఈ విధంగా వీళ్ళు చేసినటువంటి సాధన, దీనికి సహకరించినటువంటి మేనేజ్మెంట్, టీచర్స్, పీటీ సార్స్, దీనికి కావలసినటువంటి ప్రోత్సాహాన్ని అందించినటువంటి పేరెంట్స్ కి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. కేవలం మార్కులు వస్తే సరిపోదనేటువంటి రోజుల్లో మార్కులతో పాటుగా ఆటల్లో పాటల్లో కూడా నా పిల్లవాడు ముందుకు రావాలనేటువంటి కోరిక మీ అందరి మనసులో కలగడము ఇది చాలా సంతోషదాయకం. చెక్ they India అనేటువంటి ఒక సినిమా వచ్చింది, మనం చూసాం. మనం ప్రతి టీం గెలవడము అంటే అందులో చూపిస్తారు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి. ఆటల మధ్యలో ప్లేయర్స్ మధ్యలో ఉండేటువంటి ఈగోని ఎప్పుడైతే మనం వదిలేసామో, ఆ ఈగో కరిగిపోతుందో, ఆ టీమ్ స్పిరిట్ డెవలప్ అవుతుందో, అప్పుడు విజయం పొందారు. నేను ఒక్కరిని గెలిస్తే టీం గెలవకపోవచ్చు, కానీ టీం గెలిస్తే నేను తప్పకుండా గెలిచినట్టే. ఈ భావన మన మనసులో కలిగినప్పుడు ఆ టీమ్ స్పిరిట్ లైఫ్ లాంగ్ ఉంటుంది. Abdul Kalam when he was president, he visited Hyderabad. మన అసెంబ్లీకి వచ్చారు, ఎమ్మెల్యేలతో మాట్లాడారు, అడ్రస్ చేశారు. వారు అడ్రస్ చేస్తున్న సమయంలో ఒక ఉదాహరణ చెప్పారు. హైదరాబాద్ డిఆర్డిఓలో ఉద్యోగం చేసేటువంటి సమయంలో ఒక స్కూల్కి వెళ్ళారు, ఫిజికల్లీ ఛాలెంజ్ అది. ఇలాగే కాంపిటీషన్ జరిగింది. బట్ ఈ స్టార్ట్ లైన్ నుంచి స్టాప్ లైన్ వరకు ఆ పరిగెత్తున్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్ పిల్లలు ఒక పాప పడిపోయింది, మళ్ళీ లేచి పరిగెత్తే ప్రయత్నం చేసింది, మళ్ళీ పడిపోయింది, మళ్ళీ లేచి పరిగెత్తే ప్రయత్నం చేసి పడిపోయింది, ఏడుస్తుంది. ముందుకెళ్తున్నటువంటి మిగిలినటువంటి ఆ తొమ్మిది మంది కూడా ఆగి వెనక్కి వచ్చి ఆ పాపను తీసుకుని అందరూ కలిసి స్టాప్ లైన్ దగ్గరికి వెళ్ళారు. ఈ ఉదాహరణ వారు చెప్పారు. మరి ఫిజికల్లీ ఛాలెంజ్ లో ఉండేటువంటి వాళ్ళు ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తో పాటుగా కోఆపరేషన్ స్పిరిట్ ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైనటువంటి.
కాబట్టి ఆటల్లో కేవలం నేను గెలవాలి అనేటువంటి భావంతో పాటుగా అందరం కలిసి ఒక టీంగా ఏ విధంగా గెలవాలి, గెలిచేటువంటి సమయంలో నియమాల్ని పాటిస్తూ గెలవాలి, గెలిచేటువంటి సమయంలో ఆడేటువంటి సమయంలో ఆ రిస్క్ జోన్లోకి వెళ్ళేసి సక్సెస్ టేస్ట్ ఎలా చేయాలి, ఇది ఆట విద్యార్థిలో పొందినటువంటి భావన ఏదైతుందో ఈ స్పిరిట్ లైఫ్ లాంగ్ అన్ని రంగాల్లో తన జీవితం ప్రతిబింబిస్తుంటుంది, ప్రకటింపబడుతుంటుంది. ఇద్దరు టీచర్స్ రిటైర్ అయిన తర్వాత వెళ్ళాను కలవడానికి. ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి పలకరించినప్పుడు ఆ మేడం అన్నారు, నేను బాగానే ఉన్నాను, ఆయనే కాస్త బాగాలేదు అని చెప్పేసి అన్నారు. ఏమ్మా ఏంటి అని చెప్పేసి అడిగితే, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ఇట్లాంటివి. నేను ఫిజికల్ టీచర్, ఫిజికల్ డైరెక్టర్, నేను sports టీచర్ని కాబట్టి దేనినైనప్పటికీ ఒక ఛాలెంజ్ గా తీసుకోగలుగుతాను. సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ ఈ రెండింటిని సమానంగా తీసుకోవడము మా sports లో నేర్పారు. కాబట్టి చిన్న చిన్న ఛాలెంజెస్ ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడేటువంటి మానసికత నాలో ఉంది, ఆయనలో లేదది, దాన్ని నింపేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. బట్ ఆటలు ఆడుతూ ఉంటే కేవలం సక్సెస్ టేస్ట్ చేయడం మాత్రమే కాదు, ఆ సక్సెస్ తో పాటుగా ఫెయిల్యూర్ ని కూడా ఆనందంగా స్వీకరించి దాన్ని ఒక స్టెప్పింగ్ స్టోన్ గా మార్చుకొని లక్ష్యం వైపు వెళ్ళేటువంటి గుణము sports లో వస్తుంది. అటువంటి అనేక గుణాన్ని కలిగించేటువంటి ఈ sports ని కేవలం ఒక చిన్న యాక్టివిటీ రూపంలో కాకుండా శ్రీ విద్యా విహార స్కూల్ తన యొక్క అకాడమిక్ కరికులంలో భాగంగా పూర్తిగా పిల్లల యొక్క మోల్డింగ్ అన్ని రంగాలు ఏ విధంగా జరగాలో, అన్ని విషయాలు ఏ విధంగా జరగాలో, ఫిజికల్ ఆ విధంగా ఇంటలెక్చువల్, మనస్సు, బుద్ధి అన్ని రంగాల్లో ఆ విధంగా వికాసం కోసం వీళ్ళు చేసేటువంటి ప్రయత్నానికి ఇక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ కి, టీచర్స్, ప్రిన్సిపల్, స్టాఫ్ ఆ విధంగా ప్రోత్సాహాన్ని ఇస్తున్నటువంటి పేరెంట్స్ వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ పూర్తి చేస్తున్నాను.
Thank you, sir, and thank you, ma'am.